తారీఖు నాలుగు గంటలకి జరగబోయే మేమంతా సిద్ధం సభకు సంబంధించి ఏర్పాటు అన్నీ కూడా రోజు పరిశీలించడం జరిగింది ఈరోజు ప్రజలంతా కూడా జగనన్న ఎప్పుడు వస్తారా కావాలి కానీ కొంచెం ఎదురు చూస్తున్న పరిస్థితి మీ అందరికీ తెలుసు సిద్ధం మహాసభలు నాలుగు సభలు ఏ విధంగా జరిగాయో రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గమనించారు మొదటిది ఒకటతో స్టార్ట్ అయిన సిద్ధం సభ తర్వాత సిక్స్ గాక్స్ తర్వాత పది గషులు తర్వాత ఫిఫ్టీన్ గ్యాక్స్ అర్థంకి సభ జరగటం ఆ సభ జరిగిన తర్వాత మా నాయకులు కార్యకర్తగా ఉత్సాహం చూస్తే ఏ విధంగా ఊరిక వేస్తుందో అర్థమవుతోంది ఈరోజు ప్రజలంతా కూడా జగనన్నని మే ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సిద్ధం ఆనాడు రావడం జరిగింది ఈరోజు మగా సిద్ధం మేమంతా సిద్ధం మినీ సభలు ఎగువ యొక్క జియాలో జరుగుతున్నాయి మన నిల్ జగాలో కావలి పట్టణానికి ఆనుకొని బైపాస్ రోడ్లో రంగయకావి పాలెం జంక్షన్ కాడ జరగడం నిజంగా చాలా సంతోషం ఈ సభకి దాదాపు ఒకటిన్న ఉన్న పై చెబుతూ పెద్దలు రాబోతున్నారు నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తు కాబోతున్నారు కావయి నియోజకవర్గం నుంచి కూడా అత్యధికంగా ఈ సిద్ధం సభకి కావాలని ప్రతి ఒక్క మండగాన్ని కూడా మండగం పెద్ద అంతా కూడా అడుగుతున్నారు తప్పకుండా వాళ్ళందరినీ కూడా రావాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం ఎందుకంటే జగనన్న మీద అటువంటి అభిమానం ఈరోజు పెద్ద అంతా కూడా చూపిస్తున్నారు మీరంతా చూశారు ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కావలి పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద సభ ఏర్పాటు చేస్తే ఆయన మాట్లాడే సమయానికి పట్టుమని ఒక వెయ్యి మంది కూడా లేకపోవటం నిజంగా వింటే కాదు ఎందుకంటే ఆయన సభకి పెద్దవి స్పందన కగిపోయింది ఆయన గతంలో ముఖ్యమంత్రి అయిన తర్వాత హామీలు ఇచ్చి ఏ విధంగా మోసం చేశాడో అదంతా చూసాయి కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లతోటి సరిపెట్టారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాటకి కట్టుబడి ప్రజలందరికీ కూడా కష్టమైన నష్టమైన కాగణం ఉన్నా కూడా ఎక్కడక్కడ వెనక్కి తగ్గకుండా ప్రతి ఒక్క పథకాన్ని అందించాడు కాబట్టి ఈరోజు ప్రజలు జగనన్న మీద అటువంటి ఆప్యాయత అభిమానం కనపడుతున్నారు అందుకే ఈ సిద్ధంతో మంది జగన్ విజయవంతం చేసేదానికి పెద్దలంతా కూడా మేమంతా సిద్ధం అని చెప్పి స్వచ్ఛందంగా వచ్చేదానికి మాకు ఫోన్ చేస్తారు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలం నుంచి కావచ్చు ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త అందరూ కూడా వచ్చి సిద్ధం సభని జగన్ చేయాలని జగన్ ముఖ్యమంత్రి చేసేదానికి ప్రతి ఒక్కరూ కూడా పాటుపడాలని అదేవిధంగా కావలి నియోజకవర్గం తరఫున మన పెద్ద గవర్వనీయు ఎంపీగా పోటీ చేస్తున్న విద్యాసాయాన్నని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అదేవిధంగా జగన్మోహన్ ఆశీస్సుతోటి మూడవ పోటీ చేస్తున్న నాకు మీ అందరి ఆశీస్సులు ఇచ్చి మంచి మెజార్టీతో జగన్ కానుకగా ఇవ్వాలని మనసాగోరుకుంటూ ఈ సిద్ధం సభని ఆరవ తారీఖు నాలుగు గంటలకి ఇది ప్రారంభమవుతుంది జగన్మన్న గారి ప్రసంగం కాబట్టి అందరూ కూడా మూడు గంటలు కదా ఇక్కడ చేరుకొని అందరూ దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్